చొక్క మడత పెడతా ఏ తమ్ముళ్ళు మా తమ్ముళ్ళు ఏం చేస్తారు అడుగుతున్నా నేను ఏం చేస్తారు ఏం చేస్తారు కుర్చీలు మడత పెడతారు ఏం జరుగుతుంది నీ కుర్చీ ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి చొక్క మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అదే పని మరోసారి చేయడానికి అదే పని మరోసారి చేయడానికి చక్రాలు మడత వేయడానికి సిద్ధం